పూట్ల కలిపితే పదకొండు వేలు పన్నెండు వేలు అంతే కదా.
హ్మ్. అవును.
మూడు పూట్ల కలిపి పన్నెండు వేల మందికి పెడితే లక్షలాది మంది తింటున్నారు అన్నటువంటి ప్రచారం చేస్తున్నారు లేదా?
అవును.
ఖచ్చితంగా అన్న క్యాంటీన్లు హర్షించాలి, మనం అభినందించాలి, కడుపు నిండా అన్నం పెడుతున్నారు, ఆరోగ్యకరమైన ఆహారం పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రచారం దానికి పదింతలు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే jagan చేసింది అందులో పదో వంతు లేదు.
హ్మ్. హ్మ్.
ఇది పాజిటివ్ ఆస్పెక్ట్లో. నెగిటివ్ ఆస్పెక్ట్లోకి వచ్చేటప్పటికి jagan చంద్రబాబును విమర్శ చేసి వదిలేస్తాడు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డికి jaganకి ముందు రాజశేఖర రెడ్డిని చూసి jagan నేర్చుకోవాలి.
హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడికి ఒక షాడో క్యాబినెట్ తయారు చేశాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండగా ఎంతమంది మంత్రులు ఉన్నారో అంతమంది నాయకులు ఒక్కొక్కరికి ఒక్కొక్క శాఖ అప్పచెప్పాడు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో.
హ్మ్. హ్మ్.
అప్పచెప్పి ఆ శాఖ మంత్రికి సంబంధించి ఆ నాయకుడు కౌంటర్ ఇస్తాడు.
హ్మ్.
ఇది దాని మీదనే ఆ డేటా కలెక్షన్ ఉంటుంది. రఘువీరారెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ అప్పుడే సక్సెస్ అయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క శాఖ అప్పచెప్పేశాడు.
హ్మ్.
ఆ శాఖకి సంబంధించిన లోపాలు అక్కడ మంత్రి పర్ఫెక్ట్ అంటే అది నెగిటివ్ ఇదిగో అన్నటువంటిది వీళ్ళు తీసుకొస్తారు. ఇందులో మూడంచెల వ్యవస్థ ఏర్పాటు చేసేవాడు.
హ్మ్.
ముందు ఆ నాయకుడు ప్రెస్ మీట్ పెడతాడు ఆ మంత్రి చెప్పగానే, ఇదిగో ఇదంతా డొల్లా అని.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన వెంటనే తెలుగుదేశంలో పై స్థాయి నాయకుడు వస్తారా, వీళ్ళు తప్పు చెప్తున్నారు.
అవును.
వెంటనే కాంగ్రెస్ పార్టీలో ఇంకొక పై స్థాయి నాయకుడు వస్తాడు, అంతబుద్ధు పెద్ద స్థాయిలో మంత్రులుగా చేసిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.